హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైలర్స్ అందరికీ ఉన్న సమస్య ఏంటి అంటే కనుక, డబ్బులు అనేది మనకి కుట్టించుకునేటప్పుడు మాత్రం ఇదిగో రేపు కావాలి, ఎల్లుండి కావాలి, లేదంటే 2 రోజుల్లో ఇచ్చేయండి అని చెప్పేసి చాలా బాగా వాళ్ళ అవసరం కోసం మంచిగా ఇచ్చి కొట్టించుకుంటారు. డబ్బుల విషయం దగ్గరకు వచ్చేటప్పటికి సపోజ్ మనం ఒకవేళ ఒక 500కి మనం ఏమన్నా వాళ్ళకి కుట్టామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, అస్సలు డబ్బులు ఇవ్వకుండా ఉండకుండా ఎంతో కొంత ఇచ్చేసి తీసుకెళ్దాంలే అని చెప్పేసి మనం 500 రూపాయలకి వాళ్ళకి ఏమైనా కుట్టామంటే గనక వాళ్ళు ఒక 200, ఒక లేదంటే 250, లేదంటే 300 అదే విధంగా తెచ్చి మనకిచ్చేసి, ఇదిగో ఊరికి వెళ్తున్నాను, రాగాలని ఇచ్చేస్తాను అని చెప్పేసి తెలివిగా ఇచ్చేసి తీసుకెళ్తారు. మనం కూడా ఏంటంటే మొహమాటంతో ఇచ్చేస్తామన్నమాట. సర్లే పోనివ్వలే, రాగాలని ఇస్తారులే అని చెప్పేసి మనం కుట్టిన బట్టలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తాము. తర్వాత ఏమైపోతుందంటే ఇక వాళ్ళు మనకు కనబడరు అనమాట. కుట్టించుకుంటారు, తీసుకెళ్ళిపోతారు, ఇంకా మనకి అస్సలు కనిపించరు. ఒకవేళ కనిపించిన తర్వాత మనం డబ్బుల గురించి గనక అడిగామంటే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామంటారు. అదే మరొకసారి కనుక అడిగామనుకో, ఏ ఇస్తాంలేండి, ఎక్కడికి వెళ్ళిపోతాం, ఊరెళ్ళేది ఏమైనా వెళ్ళిపోతామా అంటారు. ఎందుకండి మనకి అంత సమస్య? మనం కష్టపడి కుట్టి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు ఏదో మనకు ఊరికనే ఇస్తున్నట్టు వాళ్ళు ఫీల్ అయ్యి, ఇవన్నీ లేకుండా ఉండాలంటే మనం మాత్రం ఒక కఠినంగా ఉండే నిర్ణయం అయితే తీసుకోక తప్పదండి. ఇలాంటి మొహమాటాలు చాలానే నేను కూడా ఫేస్ చేశాను. ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇంకొకటి ఏంటంటే, ఫోన్పే చేస్తాను ఇచ్చేసేయండి బట్టలు అని చెప్పేస్తారు, తీసుకెళ్తారు. ఆ తర్వాత ఇంకా కొంచెం ఇచ్చేసి కొంచెం తీసుకెళ్ళిపోయి ఇక వాళ్ళు మనకు కనబడక, కనిపించినా కూడా వాళ్ళు కొంతమంది అయితే మొండిగా ఉంటారండి, ఇవ్వరు. అలాంటి వాళ్ళని అడగడానికి మనకే విసుగొచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎలా అబ్బా ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించంగా ఆలోచించంగా వేరే ఏం లేదండి, మనం చేయగలిగిందంతా ఏంటంటే మనకి 500 రూపాయలు కుట్టామనుకోండి, మనం మొహమాటం లేకుండా వాళ్ళు వచ్చినప్పుడు 200 300 చేతిలో పెట్టేసి తీసుకెళ్ళేటప్పుడు మాత్రం లేదండి మొత్తం ఇచ్చేసి మీ బట్టలు తీసుకెళ్ళండి అని మాత్రం మనం చెప్పగలిగితేనే స్టిచ్చింగ్ అనేది చేయాలండి. నాకు తెలిసి ఏదో ఇబ్బందుల్లో ఎవరో బాగా మనకి నమ్మకంగా గ్యారంటీగా వీళ్ళు ఇస్తారు అని నమ్మకంగా ఉండే వాళ్ళకి తప్ప మిగతా ఎవరికైనా సరే మనం డబ్బుల విషయంలో కనుక ఈ నిర్ణయం తీసుకుంటే మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి. నేను బాగా గమనించాను. నేను కూడా అలాగే ఏదో కొంచెం ఇచ్చేసిన తర్వాత బట్టలు ఇచ్చేస్తున్నాను, తర్వాత వాళ్ళు రావట్లేదు, ఇంకా అలా జరిగిపోతుంది అనమాట. నేను ఫస్ట్ టైం అండి చెప్పాను ఈ మధ్య మొన్న పండగల్లోనే ఒకరేంటంటే ఇప్పుడు అమౌంట్ 300 అయిందనుకోండి, 200 ఇచ్చేసి 100 రూపాయలు మళ్ళీ ఇస్తాను అని చెప్పారనమాట. సరేనని ఫస్ట్ టైం నేను చెప్పేశాను వాళ్ళకి, లేదండి మొత్తం ఇచ్చిన తర్వాతే తీసుకెళ్ళండి అని. లేదు సాయంత్రం తెచ్చి ఇచ్చేస్తాను అని చెప్పేసి అన్నారనమాట. అది సాయంత్రమే మొత్తం ఇచ్చేసి అప్పుడు తీసుకెళ్ళండి, మళ్ళీ కొంచెం ఇచ్చి కొంచెం ఇవ్వక అలా వద్దు, మీరు ఇచ్చిన అవి ఇంకా దేనికో దానికి ఖర్చు అయిపోతూ ఉంటాయి, మొత్తం ఒకేసారి ఇచ్చేసి మీరు బట్టలు అయితే తీసుకెళ్ళండి, ఏమనుకోవద్దు అని చెప్పేసి మొహమాట లేకుండా చెప్పేశానండి. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారు, తీసుకొచ్చి కూడా మనకి ఫుల్ అమౌంట్ ఇవ్వట్లేదనమాట. వాళ్ళ దగ్గర కొంచెం పెట్టుకొని మనం ఏమంటామో గమ్ముగా ఉంటే తీసుకెళ్ళిపోతారు, తర్వాత చూసుకోవచ్చులే అని. బట్టలు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మనకు కనబడడం కష్టమండి. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే కనుక డబ్బులు పూర్తిగా ఇస్తేనే మనం బట్టలు ఇవ్వగలిగితే మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ అవసరం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మనకు ఫుల్ అమౌంట్ అనేది ఇచ్చే తీసుకెళ్తారు. నేను అలాగా చెప్పలేకే ఇన్నిసార్లు కూడా నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నానండి. ఎందుకు తెలుసుకుంటున్నానంటే కనుక ఇప్పుడు అంతకుముందు అయితే నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేసేదాన్ని కాబట్టి పర్లేదులే వాళ్ళు ఎప్పటికిచ్చినా ఇవ్వనీలే అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేను 1 మంత్ అయిందండి నేను షాప్ తీసుకున్నాను. ఇప్పుడు అలా ఇచ్చేసి కొంచెం ఇచ్చేసి అలా వెళ్ళిపోతున్నారనుకోండి, ఇంట్లో లాగా అవ్వదు కదా. ఇంట్లో అంటే రెంటు అది ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు ఇచ్చినప్పటికీ ఇవ్వనీలేండి అని చెప్పేసి సరిపెట్టుకునేదాన్ని. ఇప్పుడు అలా కాదు, నెలకి మనం రెంట్ కట్టాలి, అలాగే కరెంటు కట్టాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం కఠినంగానే ఉంటున్నాను అనమాట ఈ విషయంలో మాత్రం. అలా ఉంటేనే మనకి డబ్బులు అనేవి కూడా వస్తాయండి. ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. అలాగ నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికి కూడా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
సరేనండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఇంకొక పని కూడా చేయొచ్చు. ఇప్పుడు మన దగ్గర ఒక 2-3 చీరలు, 2-3 జాకెట్లు, ఆ చీరల జాకెట్లన్నీ మనల్ని కుట్టమన్నారనుకోండి. ఒకవేళ వాళ్ళు తక్కువ అమౌంట్ ఇచ్చి ఒక 2 జాకెట్లు అలా తీసుకెళ్ళిపోయినా ఒక చీర అనేది మన దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఉన్న ఒక్క చీర కోసమైనా వాళ్ళు వస్తారు అనే నమ్మకంతో మనం ఇవ్వచ్చు అనమాట. అలా గనక వాళ్ళ బట్టలు మన దగ్గర ఉంటే మాత్రం మనం కొంచెం వాళ్ళు బ్యాలెన్స్ అనేది పెట్టేసినా కూడా ఇవ్వచ్చండి. ఎందుకంటే వాళ్ళ బట్టలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ చీర కోసమైనా వస్తారు. సో అలాంటప్పుడైతే మనం ఇవ్వచ్చు. అసలు ఏం లేకుండా ఇచ్చేదే రెండో మూడో ఇచ్చేసి మొత్తం ఒకేసారి కానీ తీసుకెళ్ళిపోయి బ్యాలెన్స్ పెట్టారు అంటే గనక ఇవ్వడం అనేది జరగని పని. కొంతమంది ఉంటారండి, అందరూ కాదు, ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఒక 2 రోజులు లేట్ అయినా కూడా ఖచ్చితంగా కూడా ఇస్తారు. కొంతమంది ఏంటంటే ఇవ్వరనమాట. అవసరం తీరిపోయిన తర్వాత ఇవ్వచ్చులే ఏమవుతుంది అన్నట్టుంటారు. వాళ్ళు ఎప్పుడో ఇస్తే మనకి అంత రొటేషన్ చేయడానికి కష్టం కదండి. అందుకోసం కుట్టించుకుంటున్నారు ఇవ్వట్లేదు అని మనం ఫీల్ అవ్వడం కంటే కూడా వాళ్ళు ఇస్తేనే మనం వాళ్ళకి బట్టలు ఇవ్వగలిగేంత గట్టిగా మనం కనుక ఉండగలిగితే వాళ్ళు దారిలోకి వస్తారు. మనకు డబ్బులు ఇచ్చేసే వాళ్ళు బట్టలు అనేది తీసుకెళ్తారనమాట. ఇదైతే మీరు ఫాలో అవ్వండి. కొంచెం చెప్పడానికి కష్టంగానే ఉంటుంది. అలాగా ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ చేతిలో పెట్టేసిన తర్వాత వాళ్ళు అమౌంట్ అనేది బయటకు తీస్తారు. అప్పుడు ఇదిగో తర్వాత ఇస్తామని చెప్పేస్తారు. అలాంటప్పుడు నేనేంటంటే ఆ చేతికి ఇచ్చేసిన తర్వాత ఎలా తీసుకుంటాం, అలా బాగోదు కదా అని అలా ఆలోచించేదాన్ని. ఇప్పుడు మాత్రం అలాంటి మొహమాటాలు ఏమీ లేకుండా ఉండాలి అని నేను కూడా అనుకుంటున్నానండి. చేతిలోకి ఇచ్చైతే వెనక్కి అయితే ఇప్పుడు దాకా తీసుకోలేదు, కానీ ముందుగా వాళ్ళకి చెప్తున్నాను ఫుల్ అమౌంట్ ఇచ్చేసేయండి, కొరవలు పెడితే మాత్రం కుదరదు అని చెప్పేసి. అలాగా మనం గట్టిగా చెప్పగలిగితేనేనండి మనకి, లేదంటే మనం ఎందుకండి మనం కష్టపడేది ఆ డబ్బుల కోసమే కదా. అలాంటప్పుడు అవనేది రానప్పుడు మనం ఇంత కష్టపడ్డం దేనికి అనిపిస్తూ ఉంటుంది కదా. ఏ పనైనా ఎవరైనా చేసేది మనీ కోసమే కాబట్టి అది కరెక్ట్గా ఇవ్వట్లేదు అని ఫీల్ అయ్యేదానికంటే కూడా మనం ఎలా ఉంటే వాళ్ళు ఇస్తారు అనేది మనమే ఆలోచించుకొని మనం కొంచెం కఠినంగా ఉన్నా పర్లేదు, ఆ విధంగా కనుక చేయగలిగితే మీకు కూడా గ్యారంటీగా ఈ సమస్య అనేది లేకుండా ఉంటుందండి.
ముఖ్యంగా షాప్ తీసుకున్న వాళ్ళకైతే ఇలా అప్పులు అనేది పెట్టేస్తే అస్సలు జరగదు. ఇంట్లో ఉండే వాళ్ళకైనా కూడా అండి, ఎందుకు ఖాళీగా ఉండకుండా ఎందుకు చేస్తున్నారు, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి అని చెప్పేసే కదా. అలాంటప్పుడు కుట్టించుకునే వాళ్ళకి కూడా కొంచెం ఉండాలన్నమాట అది. అరే వాళ్ళంత కష్టపడి కుట్టింది ఈ డబ్బుల కోసమే కదా, మనం ఇలా చేయకూడదనే జ్ఞానం వాళ్ళకి ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళకి లేనప్పుడు మనం ఏం చేద్దాం, మనం ఇలా కనుకుంటే వాళ్ళే దారిలోకి వస్తారు. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు డబ్బులు ఇవ్వట్లేదు అనే బాధపడకుండా వాళ్ళే వెతుక్కుంటూ మీకు మొత్తం అమౌంట్ ఇచ్చేసి మరి తీసుకెళ్తారు. నేను మీకు చెప్తున్నాను కదా, ఇప్పుడే నేను కూడా ఇది చేస్తున్నాను అనమాట ఈ మధ్య కాలంలోనే. కాబట్టి ఒకరిద్దరికి నేను ఈ విధంగా చేశాను కాబట్టి వాళ్ళు ఫుల్ అమౌంట్ ఇచ్చి తీసుకెళ్లారు. లేదంటే సగం ఇచ్చి ఇంకా ఆ సగానికి నేను ఇంకా తిరిగి వాళ్ళని అడిగి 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 నేనే చివరికి మానేసుకోవాల్సి వచ్చిండేది. సో అందుకని చెప్తున్నానండి, వీళ్ళు ఖచ్చితంగా ఇవ్వరు అనుకునే అలాంటి వాళ్ళు మనకు ముందే తెలిసిపోతారు కదా. 1-2 సార్లు ఇచ్చేసేటప్పుడు మనకి తెలుస్తుంది ఎవరు కరెక్ట్గా ఇస్తారా ఎవరు ఇవ్వరా అనేది కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది కదా. వీళ్ళు పర్లేదు ఒక 2 రోజులు లేట్ అయినా కూడా ఇస్తారు అనుకునే వాళ్ళకి మాత్రం ఏం పర్లేదు ఇవ్వచ్చు. లేదు వీళ్ళు ఇస్తారో ఇవ్వరో తెలీదు అనే నమ్మకంగా అస్సలు లేనప్పుడు అస్సలు ఇవ్వకండి. ఇవ్వలేదని మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. మనమే ఇవ్వకుండా ఉంటే వాళ్ళవి బట్టలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. సో ఈ విధంగా ఇదైతే పాటించండి. ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశానండి ఇది, అందుకోసం ఇంకా కూడా చేస్తున్నాను. నేను కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం గట్టిగానే చెప్పేస్తున్నాను అనమాట. డబ్బులు ఆపితే మాత్రం ఇవ్వను, మొత్తం ఇచ్చేసి తీసేసుకోండి అనేసి చెప్తున్నాను కాబట్టే నాకు ఇద్దరి దగ్గర ఇది వర్కౌట్ అయిందండి. అలా చెప్పడం వల్లే వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి తీసుకెళ్లారనమాట. ఫస్ట్లో అయితే ఊరికే కుట్టావా లేదో చూద్దామనేసి వచ్చాము, కుట్టుంటే ఇచ్చేసి అని చెప్పి అయిపోయాయి అన్ని బట్టలు అయిపోయాయి అని చెప్పిన తర్వాత సరే ఇవ్వు సాయంత్రం తెచ్చిస్తాలే అన్నారు. అదేంటది ఒకేసారి ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్పాను. లేదంటే ఇంక అంతే సంగతులు అనమాట. సో మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మన డబ్బులు ఎక్కడికి పోవు. మనం బట్టలు ఇచ్చేసామంటే కనుక రావడం కష్టమైపోతుంది. ఇవ్వడం కంటే ముందే మనకి జాగ్రత్త ఉంటే మనకి ఏ ఇబ్బంది లేదు.
సో ఇదే చెప్పాలనుకున్నానండి. ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేవారికి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Okay, bye friends. Thank you for watching.